నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 31వ డివిజన్లో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి మరియు స్థానిక కార్పొరేటర్ బత్తుల మంజుల ప్రారంభించారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి మాట్లాడుతూ 31వ డివిజన్లో నూతన తెలుగుదేశం పార్టీ కార్యాలయం ప్రజలకు గుండె చప్పుడుగా పనిచేయాలని తెలిపారు. ఈ డివిజన్లో ప్రజలకు ఎవరికైనా కష్టం, బాధ మరియు ఆపద వస్తే తెలుగుదేశం పార్టీ నాయకులు మనకు అండగా ఉంటారు అనే భరోసా కల్పించాలని ఆయన పేర్కొన్నారు.
31వ డివిజన్లో చక్కటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసిన దానికి ఈ యొక్క డివిజన్ కార్పొరేటర్ బత్తల మంజుల, భర్త బత్తల కృష్ణ, ఈ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు Kokati Haribabu Yadav, cluster incharge Annepalli Raghu, co cluster incharge Naidu, స్థానిక నాయకులందరికీ అదేవిధంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయం స్థానిక ప్రజలకు అన్ని రకాల అండగా ఉండాలని, ప్రజా సమస్యల పరిష్కారానికి ఒక వేదికగా ఉండాలని, ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం వచ్చినా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయం వెళితే మనకు న్యాయం జరుగుతుంది అన్న భరోసా కల్పించే విధంగా ముందుకు సాగాలని అందరికీ శుభాకాంక్షలు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని 31వ డివిజన్కి సంబంధించి తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. గతం నుంచి కూడా ఈ డివిజన్లో తెలుగుదేశం పార్టీ అత్యంత బలంగా ఉన్నప్పటికీ ఇంకా కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వచ్చిందో ఆ ప్రభుత్వానికి సంబంధించి తొలి సంవత్సరంలో ఏమేం పనులు చేశాం, ఇంకా కూడా ఏమేం చేయాలా, ఏమైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు ఇప్పటిదాకా నెరవేర్చినవి ఏంటి, ఇంకా రాబో రోజుల్లో అన్నదాత సుఖీభవ కానీ అదేవిధంగా ఉచిత బస్సుకు సంబంధించి ఇప్పటికే డేట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలకు చేరువయ్యే విధంగా తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ఈరోజు కూడా ప్రారంభించుకోవడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ప్రతి డివిజన్లో, ప్రతి గ్రామంలో, ప్రతి బూత్ కన్వీనర్ ఆధ్వర్యంలో ఆ బూతుల్లో ఇప్పటికే ఈ కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉదయం 7:30 నుంచే మొదలై సాగుతూ ఉంది. అదేవిధంగా స్థానిక సమస్యలకు సంబంధించి కానీ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా చేసే అభివృద్ధి పనులు ఇవన్నీ కూడా ప్రతి గడపకు కూడా పోయి వారికి ప్రతి ఒక్కరిని కూడా పలకరించి ఇప్పటిదాకా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఇప్పటిదాకా చేసినవేంది, రాబో రోజుల్లో చేసేవేందని కూడా ప్రతి ఒక్కరికి కూడా వివరిస్తూ ఈ కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగా ముఖ్యంగా 31వ డివిజన్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం స్థానిక కార్పొరేటర్ బత్తల మంజుల గారు కానీ, వారి భర్త బత్తల కృష్ణ గారు, డివిజన్ అధ్యక్షులు అదేవిధంగా హరిబాబు యాదవ్ గారు, మిగతా క్లస్టర్ ఇన్ఛార్జ్ రఘు గారిని, అదేవిధంగా కో క్లస్టర్ మస్తాన్ నాయుడు గారు, మిగతా 31వ డివిజన్కి సంబంధించిన ముఖ్య నాయకులు అందరూ కూడా 31వ డివిజన్ కార్యాలయాన్ని ఈరోజు ప్రారంభించడం, పాల్గొనడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ కార్యాలయం ముఖ్య ఉద్దేశం స్థానికంగా ఉన్న సమస్యలు ఇంకా కూడా గుర్తించాలా, ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలా, ప్రజలకు చేరువవ్వాలా. ప్రతి ఒక్కరు కూడా 31వ డివిజన్కి సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూటమి నాయకులతో సమన్వయం చేసుకుని ఎక్కడా ప్రజలు ఇబ్బంది పడకుండా వారికి మరింత అందుబాటులో ఉండాలన్న విధానంతోనే ఈ కార్యాలయం ప్రారంభించుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఈ కార్యాలయంలో అటు కార్పొరేటర్ గారికి కానీ, డివిజన్ అధ్యక్షులకు కానీ, మిగతా ముఖ్య నాయకులకు కూడా సూచన చేస్తున్నాం. కార్యాలయం ఓపెన్ చేసినామా ఏదో అని కాకుండా ఈ కార్యాలయంలో ప్రజలకు ఖచ్చితంగా బాధ్యతగా మనకు ఒక బాధ్యత అవకాశం ఇచ్చారు, దాన్ని బాధ్యతగా గుర్తిరిగి ఈ కార్యాలయంలో కార్పొరేటర్ గారు, డివిజన్ అధ్యక్షులు, మిగతా ముఖ్య నాయకులు కూడా ఒక టైం పెట్టుకుని ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు మరింత సేవ చేసే విధంగా ఉండాలని కూడా వారిని అందరినీ కూడా కోరుతున్నాం. తప్పకుండా భవిష్యత్తులో కూడా ఏదైతే హామీలు ఇచ్చారో కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో రాబో రోజుల్లో కూడా మరింత మంచి సుపరిపాలన ఇప్పటికీ అందిస్తున్నాం, ఇంకా కూడా అందిస్తాం. అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పటికే ఎన్నో అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. అవేగాక రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా అర్హులైన వారందరికీ చేరే విధంగా అందరం కలిసికట్టుగా కృషి చేస్తామని తెలియజేస్తూ, ఇన్ని మంచి కార్యక్రమాలు అటు సంక్షేమం ఇటు అభివృద్ధి అందిస్తున్న ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలని, స్థానికంగా మీకు ఎప్పుడు 31వ డివిజన్కి సంబంధించి ఏ సమస్యలున్నా కూడా ఈ కార్యాలయం మీకు భరోసాగా ఉంటుందని, మీరందరూ కూడా ఈ కార్యాలయానికి స్వేచ్ఛగా వచ్చి ఏ ఉన్నా కూడా మీరందరూ కూడా తెలుసుకోవచ్చని కూడా మీ ద్వారా 31వ డివిజన్ ప్రజలకి అందరికి కూడా తెలియజేస్తూ, తప్పకుండా 31వ డివిజన్ సంబంధించి ఇప్పటికే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే ఆఫీసు ఎన్నో అభివృద్ధి పనులకి కొన్ని కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. భవిష్యత్తులో కూడా అదేవిధంగా, ఎందుకంటే చాలా పెద్ద డివిజను, చాలా కాలనీలు కూడా ఉన్నాయి. ఎప్పుడు అభివృద్ధికి నోచుకొని గత ప్రభుత్వంలో చేయాలనుకున్నా చేయలేకపోయినాం. ఈ ప్రభుత్వంలో మంచి ప్రభుత్వం, మంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఒక మంచి ఆలోచన చేసే ప్రభుత్వం, ప్రజలకు అందుబాటులో ఉండాలనుకున్న ప్రభుత్వం కాబట్టి తప్పకుండా రాబో రోజుల్లో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా ఉంటాయని కూడా మీకు అందరికి కూడా ప్రజలు మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తారు.